మనం గెలిచాం కదా అని చెప్పేసి అధికారుల్ని ఇబ్బంది పెట్టే పదజాలంగానే అవన్నీ వాడకండి కరెక్షన్ చేయాలంటే ఈ పదాలు వాడకుండా కూడా కరెక్ట్ చేయొచ్చు అలాగే ఇంకొకటి కీళ్ళకి ఏంటంటే మన ఇంట్లో కుటుంబ సభ్యుల్ని దయచేసి ఇలాంటి కార్యక్రమాల్లో దయచేసి మీరు ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక కార్యకలాపాలు దయచేసి ఆ మీ రివ్యూ మీటింగ్స్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళకం ఎందుకంటే మనం వారసత్వపు రాజకీయాలు అనేది మన వ్యతిరేకం కాదు కానీ జనం మీద రుద్దేయడదు సహజంగా మన ఇంట్లో ఒక్కొక్కళ్ళు సంప ఒక్కొక్కరికి కెపాసిటీ బిల్డింగ్ లీడర్షిప్ బిల్డింగ్ కూడా సహజంగా ఎదగనివ్వండి ఆ అట్మాస్ఫియర్ ఉండాలి అని కోరుకుంటాం ఇవ్వాలి కానీ బలవంతంగా ప్రజల మీద రుదగడు అలాగే రౌడిజము చాలామంది మనకి ఈ సందర్భంగా నాకు మన నాయకులందరికీ కూడా తెలియజేస్తాను ముఖ్యం కొద్ది మందికి అది మీకు అర్థమవుతుంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతాను రౌడీజ దయచేసి మీరు నమ్మకండి ముఖ్యంగా మన నాయకులు కొద్దిమంది చెప్తున్నాను దయచేసి రౌడిజా నమ్మకండి మెత్తగా ఉన్న నాయకుల మీద ఏం మాట్లాడిన నాయకుల మీద మీరు వచ్చి మాట్లాడాలి కానీ తిట్టడాలు కానీ చేస్తే నాకు ఆ భయాలు లేవు మీరు అది గుర్తుపెట్టుకోండి వైసీపీ లాంటి ఒక గుండా పార్టీని ఎదుర్కొని వచ్చిన వాడిని మీరు నన్ను బెదిరించగలరా మీరు ఆలోచించండి కొంచెం లోతుగా మీరు అధ్యయనం చేయాలి దాన్ని ఎందుకంటే మాటకు కావాల్సిన సంస్కారం కావాలి ఇక్కడ మీరు కూర్చోబెట్టి బెదిరించేసి సామాజిక మాధ్యమంలో మన నాయకులు మీరే తిడతా ఉంటే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను గుర్తుపెట్టుకుని అది మీరు నాకు ఎంత లాయలిస్టులు వ్యక్తిగతంగా అయిన అయినప్పటికీ కూడా నిన్న కమిటెడ్ లాయలిస్టులు అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన రౌడిజం చేసిన నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను అది నేను మాట్లాడినప్పుడు ఎందుకు చాలా తీవ్రంగా ఉంటుంది చాలా గట్టిగా మాట్లాడతాను ఇంకా దయచేసి దీన్ని మీరు లోతుగా తీసుకొని ముఖ్యంగా మహిళా నాయకురాలను ఎవరన్నా సరే సామాజిక మాధ్యాల్లో కించపరిచిన ఒక మాట అన్నా అజయ్ గారికి కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా చాలా ఫోమ్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు నేను ఈరోజు అందరి ముందు చెప్తున్నాను యు హ్యావ్ ఆల్ ది రైట్ చాలా ఫోమ్గా చెప్పండి మన అందరినీ మనం సంస్కరించాలి అనుకున్నప్పుడు మనమే సంస్కారహీనంగా మాట్లాడితే ఎట్లా అలాంటి వ్యక్తులన్నీ మీరు చాలా బలంగా మీ నిర్ణయం తీసుకోండి మీ నిర్ణయం వెనుక నేను ఉంటాను అవకాశం ఇవ్వండి మారటానికి తప్పదు అనుకున్నప్పుడు మీరు పార్టీలో నుంచి కూడా మీరు వెళ్ళిపోవలసి వస్తే వెళ్ళిపోని ఇబ్బంది పడద్దు ఎందుకంటే ఇది మనం చాలా కమిటెడ్గా ఇచ్చిన విజయం ప్రజలది ఎప్పుడు ఓట్లు వేయని వాళ్ళు ఎప్పుడు ఓట్లు వేయని వాళ్ళు ఎక్కడో అమెరికాలోను దుబాయ్లోను వలస కార్మి వలస జీవితాలు వలస కార్మికులుగా జీవితాలు వెళ్ళిపోయి ఒక నలభై వేలు ఎప్పుడో వస్తే చాలా ఇంటికి పంపించుకునే వాళ్ళు కూడా యాభై అరవై ఒకటిన్నర లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ పెద్ద డాక్టర్లు కాదు ఐటీ ఉద్యోగాలు కాదు చిన్న చిన్న సూపర్వైజర్లు రవాణాలో పనిచేసే కార్మికులు డ్రైవర్లు వాళ్ళు వచ్చి నలభై డెబ్బై వేలు ఖర్చు పెట్టి మరి వేసి వెళ్ళారు ఇక్కడికి దయచేసి ఇవి చాలా బలంగా మీరు గుర్తించాలి నేను లేకపోతే పార్టీ ఏమవుద్ది అని చాలా మందికి ఉంటుంది దయచేసి అలా అనుకోకండి ఏమవుతుంది పార్టీ నడుస్తుంది అది ఎలా ఉంటుందండి ఇప్పుడు జనసేన లేకపోతే రాజకీయ భారతదేశం రాజకీయ చరిత్ర ఆగిపోద్దా పవన్ కళ్యాణ్ లేకపోతే భారతీయ రాజకీయ చరిత్ర ఆగిపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆగిపోతాయా దీన్ని నేనేం చేస్తారు అవకాశంగా తీసుకోవాలి ప్రజలకు సేవ చేయటానికి తప్ప నేను లేకపోతే పాలిటిక్స్ లేవు నేను లేకపోతే అసలు వీళ్ళు ఎలా గెలుస్తారు కాలం చాలా చాలా గొప్పది ఇలా విర్రవీగిన వాళ్ళకి పదకొండు సీట్లతో పరిమితం చేసిన వాళ్ళకే అంత ఉంటే వాళ్ళకే అంత ఉంటే మరి అలా మన మనలో ఉండి భయపెట్టేవాళ్ళు కానీ భయప భయభ్రాంతులు చేసేవాళ్ళు రౌడిజం చేసేవాళ్ళు మనం మీరంతా కూడా ఆలోచించాం ఇంకా నేను చాలా తెగించొచ్చాను ఒక పార్టీ నేను నడుపుతున్నాను అంటే చాలా చాలా తెగించుంటే తప్ప ఒక పార్టీ నడపలేను నేను కమిటెడ్గా ఉన్నానంటే నా వెనక ప్రతిరోజు చెప్తాను సరదాగా చెప్పను నేను ఇరవై నాలుగు గంటలు బతకడానికి నేను ఉంటాను అంత మించి నా దగ్గర భవిష్యత్తు కూడా పెద్ద ఆలోచించను నేను అలా అంత బలంగా నేను ఉండబట్టే ఈరోజున జనసేన ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలకి భూతం అవ్వడమే కాకుండా ఎన్డీఏ కూడా బలం అయిపోయింది మనం గెలిచిన అన్ని సీట్లు అని ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను అంత తెగించి ఉన్నాను నా దేశం కోసం నా సమాజం కోసం దయచేసి దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోండి ఎవరన్నా సరే ఇలాగ మనలో భయ భయపెట్టేవాళ్ళు రౌడిజం చేసేవాళ్ళు విర్రవీగేవాళ్ళు కూడా ఒకటే మాట ఏంటంటే నా వెనక నా లాగా కమిటెడ్గా ఏ స్వార్థం ఆలోచించని జన సైనికులు వీర మహిళలు అనేక మంది ఉన్నారు వాళ్ళు మామూలు వాళ్ళు కాదు వాళ్ళు ఎవరు వాళ్ళు ఏం ఆశించరు పని చేసి మళ్ళీ కనిపించరు కూడా కనిపించరు ఎక్కడెక్కడ విదేశాల్లో ఉంటారు మొన్న వెళ్తే మన అంబానీ గారు మ్యారేజ్కి వెళ్తే జాతీయ జనత ఆచితని వీళ్ళు ఇదే చెప్తారు మీరు భారతదేశానికి మీరు చేసింది మామూలు కాదు మీరు సనాతన ధర్మాన్ని బలంగా నిలబెట్టారు మీరు అంటే మీరు సినిమాల్లో ఉండి సూపర్ స్టార్డం సాధించి రాజకీయాల్లో మలుపు తిప్పే రాజకీయం చేసి ఇవన్నీ తగ్గి మీరు నిలబడగలరు చూసారా అందుకు మిమ్మల్ని ప్రేరణగా తీసుకోవాలని చెప్తామంటే నేను చెప్పాను ఇది ఇది గొప్పగా నేను మాట్లాడలేదు కానీ నేను ఇంత బాధ్యత నేను చెప్తున్నాను అని సో ఇలాంటి నాకు దయచేసి క్రమశిక్షణ రాహిత్యంతో దయచేసి నాకు తలపోట్లు తీసుకురాకండి ఎందుకంటే నేను నా రక్తాన్ని కూడా పక్కన పెట్టేయగలను గుర్తుపెట్టుకోండి నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేస్తాను నేను జనం కోసం అయితే నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేస్తాను అలాంటిది నా సొంత బిడ్డలతో సహా పక్కన పెట్టేయగలను నేను అంత నిస్వార్థంగా అంత గట్టిగా ఉంటాను ప్రజాక్షేమం కోసం ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నేను అంత బలంగా ఉంటాను అందుకని దయచేసి అందరూ కూడా నన్ను ఏదో తిట్టేస్తే భయపడిపోతాను నేను లేకపోతే ఇక్కడ గెలవం పంచాయతీ ఎన్నికలు రావచ్చు మున్సిపల్ ఎన్నికలు రావచ్చు నా సత్తా ఏంటో అనుకునే వాళ్ళందరికీ కూడా ఏంటంటే సంతోషం నేను అక్కడ దెబ్బ తినడానికి సిద్ధంగా ఉంటాను తప్ప కాంప్రమైజ్ అవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఏం పోదు చెప్పండి నాకు ఈ రోజున ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలు రెండు మంది ఇద్దరు ఎంపీలు అయ్యారు ఇవన్నీ గెలవకపోతే ఏమన్నా అయిపోతాం ఫలితాలు ఇంకొకలా వచ్చి ఇలా ఉండేవాడిని ఏం మారేది కాదు అందుకని దీన్ని దయచేసి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకోండి నాయకులందరికీ కూడా దయచేసి పదే పదే మీ కుటుంబంలో ఉండే మీ సహాయానికి మీకు సహాయకారిగా ఉండటానికి నాకు అభ్యంతరం లేదు కానీ వాళ్ళని భవిష్యత్తులో వాళ్ళే మా తరా వారసులను చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంది బయట ఎందుకంటే అలాంటప్పుడు నేను కూడా నా పిల్లలు ప్రమోట్ చేస్తే కూర్చుంటే ఇంకా దీనికి కొత్తదనం ఎక్కడి నుంచి వస్తే చెప్పండి ఇబ్బందిగా ఉంటుంది అది సహజంగా మీ నా మీరు మీ బిడ్డల్లో మీరు ఎదగాలని కోరుకుంటున్నాను రాజకీయాలు వస్తున్నాకే ఇబ్బంది లేదు విఆ నాట్ వీఆర్ నాట్ అగేన్స్ట్ లెగసీ బట్ లెట్ ఇట్ హ్యాపీన్ ఇన్ ఆర్గానిక్ వే సహజ క్రమంలో జరగనివ్వండి వాడిని అందుకని ఇలాంటి ప్రతి చోట ఇవి కొన్ని వినిపిస్తూ ఉన్నాయి ఇది అందరి ముందు చెప్తే ఇది అందరూ మనం ఒకసారి ఒక లోపలికి ఆత్మపరిశీలన చేసుకుని అందరూ సహజ క్రమంలో వస్తే నాకు ఇబ్బంది లేదు కానీ దాన్ని దయచేసి ప్రజల మీద రుద్దు అది